హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఈరోజు నేను వంటతో కాకుండా ఒక మంచి విషయం చెప్దామని వచ్చానండి. మనం ప్రతి ఐదేళ్లకు ఒకసారి మన ప్రజాస్వామ్యంలో మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి మనకు మంచి రోజు. అలాంటి రోజే ఈ may పదమూడు. తప్పనిసరిగా మన ఓటుని తప్పనిగా ఉపయోగించుకోవాలి అనే విషయం గురించే ఈరోజు చెప్తున్నాను.
ఐదు సంవత్సరాలకు వచ్చే ఒక పండుగ ఈ ఓట్ల పండుగ. సామాన్యులకి ఇది పెద్ద పండుగ అనుకుంటాము. ఎవరు మేధావులైనా సామాన్యులైనా మనం చేయగలిగే మంచి పని ఒకటి ఏంటి అంటే, ఈ ప్రజాస్వామ్యంలో మంచి నాయకులను ఎన్నుకోవటమే మన పని అండి. ఈ రోజుల్లో కులాలు మతాలు ఇలా డివైడ్ చేసేసుకుని కుల మతాలకు డివైడ్ అయిపోయి ఎవరు మంచి ఎవరు చెడు తెలియకుండానే మనం ఓట్లు అమ్ముకునే స్టేజీ వచ్చేసింది. కానీ అప్పటి రోజుల్లో ఇలాంటి పరిస్థితులు లేవండి. ఒక పార్టీ అంటే వాళ్ళు ఒకదానికే కట్టుబడి ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అలా లేదు. ఎవరు ఏ పార్టీయో తెలియట్లేదు, ఎవరి మనసులో ఏముందో తెలియట్లేదు. కానీ మనం చేయాల్సింది ఒకటి, మన ప్రాథమిక హక్కు, ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు అంటే మన ఓటు వేసేసి మంచి నాయకుడిని ఎన్నుకోవటం. మంచి నాయకుడిని ఎన్నుకున్నప్పుడే మన పిల్లల బంగారు భవిష్యత్తు కూడా బాగుంటుందండి. ఇప్పటి చిన్న చిన్న తాయిలాలకి, ఒకరి మించి ఒకరు ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఎవరికంటే వాళ్ళకి ఓటు వేసామనుకోండి, రేపు భవిష్యత్తులో ముందు తరాల వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు రావచ్చు. ఇప్పటికే మన స్టేట్ ఎన్నో అప్పుల్లో ఉంది, ఎన్ని లక్షల కోట్లు అంటున్నారు. ఇంకా ఈ ఫ్రీ పథకాలతోటి ఎక్కువ భాగం అప్పులైపోతే అది ఏ నాయకులు వచ్చి తీర్చరండి. అది మన బిడ్డల భవిష్యత్తుల మీదే ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఒక వయసు అయిపోయిన వాళ్ళు అలాంటి పరిస్థితి చూడకపోయినా భవిష్యత్తులో వచ్చే ఇప్పటి చిన్న చిన్న బాలలు రేపటి పౌరులైనప్పుడు వాళ్ళకి ఎంత బర్డెన్ అవుతుందో కూడా మనం ఆలోచించుకోవాలి. ఏ నాయకుడైతే మనకు మేలు చేస్తాడు అని మీరు అనుకుంటారో తప్పనిసరిగా వాళ్ళకు ఓటు వేయండి. లేదు మీకేమి ఎవరు వీళ్ళు సేవా దృక్పథంతో చేయడం లేదు అనిపిస్తే చక్కగా నోటా అనేది ఒకటి ఉంటుందండి. లాస్ట్లో నోటా అంటే మనకి ఎవరు నమ్మకం లేని వాళ్ళు అని మనం చెప్పినట్టు, అలా అయినా మన అభిప్రాయాన్ని చెప్పచ్చు. కానీ ఓటు వేయకుండా ఉండడం మాత్రం చాలా తప్పు. ఇది పల్లెటూళ్ళల్లో కన్నా కూడా పట్టణాల్లో తక్కువ శాతం నమోదవుతుంది అని చెప్తున్నారు కదా ఓటు శాతం. అందుకని ప్రతి ఒక్కరిని మన ఓటుని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఓటుతోటే ఐదేళ్లు వచ్చే ఒక ప్రభుత్వాన్ని మనం వాళ్ళు ఏర్పరుస్తారు. ఆ ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకి ఉపాధి కల్పన జరిగేలాగా చూసుకోవాలి కనండి. సంక్షేమ పథకాలు అని చెప్పేసి అభివృద్ధిని ఆటంకపరిచే పథకాలతోటి ఏదో స్వలాభం కోసం స్వార్థపూరితంగా జరిగే ఇలాంటి ఈ పార్టీలకు అతీతంగా మంచి పార్టీ వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ పిల్లలందరూ భవిష్యత్తులో ఒకరికి పది రూపాయలు ఇస్తే పది రోజులు ఖర్చు పెట్టుకోవచ్చు, ఒకరు ఒక రోజే ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకు ఒక దారి చూపించే మార్గదర్శి ఉన్నారనుకోండి, వాళ్ళ జీవితాంతము ఆ బిడ్డల భవిష్యత్తుతో పాటు ఆ కుటుంబం భవిష్యత్తు కూడా బాగుంటుందండి. మనం అది ఆలోచించుకొని ఓటు తప్పనిసరిగా వేయాలి. మా ఓటు ఒక్క ఏం చేస్తుందిలే, ఒక్క ఓటే కదా అని మనం ఎప్పటికప్పుడే మనం మన ఓటుని మనం వదిలేసుకోకూడదు. ఉదాహరణకి నేనేదో క్వశ్చన్ చేశానని పాతికేళ్లుగా ఇదే బజార్లో ఇక్కడే సొంత ఇల్లు దాన్ని ఉంటున్న వాళ్ళకు కూడా నా vote కూడా వేరే వార్డుకి వెళ్ళిపోయింది. అది ఎందుకు అంటే నాకే అర్థం కాలేదు. ఏదో క్వశ్చన్ చేసినప్పుడు ఒక చిన్న మాట ఏదో అడిగినట్టున్నాను. ఎందుకు అంటే అంటే ఉచితాలతోటి సోమరులను చేయకూడదు. వాళ్ళకి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వచ్చేలాగా మంచి పథకాలు తీసుకొచ్చేస్తే ప్రైవేటు గవర్నమెంటు ఏవైనా సరేనండి, ప్రతి ఇంటికి ఒక బిడ్డ కనుక భవిష్యత్తులో గొప్ప స్థాయికి ఎదిగాడు అంటే ఆ కుటుంబం మొత్తం బాగుంటుంది. మన ఓటుతోటే మనం నిర్ణయించగలం అలాంటివి. కాబట్టి ప్రతి ఓటుని సద్వినియోగం చేసుకోండి. vote కోసం ఎవరు వెయ్యి వేయకపోయినా పర్లేదు అని ఊరుకోకండి. ఇప్పటివరకు నాకు ఇంకా ఎక్కడ వెయ్యాలి, ఏ వార్డులో ఉన్నాను నేను అనేది కూడా ఇంకా నాకు తెలియలేదు. అయినా సరే వెతుక్కొనైనా సరే పోయి నా vote నేను వేసుకుంటానండి. vote మనం వెయ్యకపోయినందువల్ల కూడా ఇంకో నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. మన పేరుతో వేరే ఎవరైనా దొంగ ఓట్లు వేసుకునే అవకాశం కూడా ఉండొచ్చు. అలాంటి అవకాశం కూడా మనం ఇవ్వకూడదు. మన ఓటును మనం సద్వినియోగం చేసుకోవాలి. మంచి నాయకులను ఎన్నుకొని మన భారతదేశానికి, మన ఆంధ్రప్రదేశ్ని బాగుపరుచుకోవాలి అని మనం మనస్ఫూర్తిగా నమ్ముకుని ఎవరైతే మనకు మంచి చేస్తారని మీరు నమ్ముతారో వాళ్ళు తప్పనిసరిగా మీ vote వేసేసుకోండి. vote మీకు నచ్చలేదు అంటే నోటా మీదైనా వేసేసిరండి. అప్పుడు అభివృద్ధి ఏంటి, వందల ఇప్పుడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటే వేల కోట్లు సంపాదించుకోవడానికి అనేది కూడా మనకు అర్థం కావాలి. ఆ వేల కోట్లు ఎక్కడ సంపాదిస్తారు అంటే పేద ప్రజల బతుకుల మీద అప్పులు తీసుకొచ్చో, లేకుంటే వీళ్ళకి ఏదో వీళ్ళు తాకట్లు పెట్టో అవుతుంది. అవన్నీ ఇప్పుడు తెలియదండి, భవిష్యత్తులో భావితరాల మీద పడే బాధల మీద తెలుస్తుంది. అప్పుడు వీళ్ళ బాధ్యత ఏంటి, ఈ అప్పులు ఎవరికి బాధ్యత అంటే అక్కడ ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజల బాధ్యతే. కాబట్టి తెలుసుకుని మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలి, vote అందరూ ఉపయోగించుకోవాలని చెప్తున్నాను. ఏదైనా పొరపాటుగా మాట్లాడితే సమ క్షమించండి. ఇది కులాల కోసము మతాల కోసము నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఎప్పుడు ఏ పార్టీ ఉండనండి. ఎవరు మంచి చేస్తారో అని ఆలోచిస్తాం. మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు మనం చెయ్యెత్తి చేయి కొట్టాల్సిందే. మంచి వాళ్ళు ఎవరిని ఎవరికి ఎవరు అనిపిస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క వే ఆఫ్ థింకింగ్ ఉండొచ్చు. వాళ్ళకే తప్పనిసరిగా vote మాత్రం మిస్యూజ్ చేసుకోకండి. మనం ఈ చిన్న చిన్న తాయిలాలకి ఆశపడ్డామంటే రేపు మెతుకుల కోసం చూస్తే బతుకులు పోయే రోజులు కూడా రావచ్చు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని మన రాష్ట్రాన్ని మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనుకుంటున్నాను. జై భారత్, జై ఆంధ్ర. తప్పనిసరిగా మీరు మీ ఓటుని సద్వినియోగం చేసుకోండి. నేను ఈ చిన్న క్లిప్పింగ్ ఎందుకు పెడుతున్నాను అంటే నా వంతు బాధ్యతగా ఒక విద్యార్థికురాలుగా మనం కూడా మన బాధ్యత మనకు తెలిసిన పది మందికి చెప్పాలి కదా, చెప్పొచ్చు కదా అనే ఉద్దేశంతో నా యూట్యూబ్లో ఇది నేను అప్లోడ్ చేస్తున్నాను. తప్పనిసరిగా మీకు నచ్చిన వాళ్ళకి తప్పనిసరిగా vote మాత్రం సద్వినియోగం చేసుకోండి. ప్రజాస్వామ్యంలో మనకు వచ్చే ప్రాథమిక హక్కును కాపాడుకోండి. మన హక్కుతోటే ఐదేళ్ళు ప్రభుత్వాలు వచ్చేస్తాయి. ఆ ఐదేళ్ళు ప్రభుత్వం మనకు మంచి చేసేవాళ్ళ కాదా అని ఆలోచించుకుని వేస్తే చాలండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. నా వీడియోలు చాలా ఉంటాయి, అవన్నీ చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పనిసరిగా మీ నేను ఈ చెప్పిన మాటల్లో ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి. మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్ ద్వారా చెప్పండి. బాయ్ అండి. Thank you for watching. Bye bye friends.